ఆరా మస్తాన్ ప్రత్యేకించి చెప్పుకోవసరం లేదు. అయితే ఆయన ప్రెస్ మీట్ 6:30కి ఎగ్జిట్ పోల్స్ దానికి సంబంధించి వాళ్ళు పెట్టే ప్రెస్ మీట్ 6:30కి. నేను ముందే చెప్పేస్తాను వాళ్ళు ఏ పార్టీకి అనుకూలంగా ఎగ్జిట్ పోల్స్ ఉండబోతున్నాయి, ఏం చెప్పబోతారో అనేది నేను ముందే చెప్పేస్తాను. ఎలా అంటారా, ఇక్కడ తమ్ముళ్ళు పెడుతున్నాను చూడండి. ఇప్పుడు 6 అవుతున్న టైము, 6:30కే ప్రెస్ మీటు. అక్కడ తమ్ముళ్ళు చూసారా, సాక్షిలో వచ్చిన తమ్ముళ్ళు అనమాట. తమ్ముళ్ళు బట్టి చెప్పేయచ్చు వాళ్ళ స్ట్రాటజీలు ఏంటి, ఏం చెప్పబోతున్నారో, ఎలా ఉండబోతుంది అనేది కళ్ళ కట్టినట్టు తమ్ముళ్ళే కనబడిపోతుంది అన్నమాట. జగన్మోహన్ రెడ్డి ఫోటో నవ్వుతా, ఓ పక్క chandrababu naidu గారి ఫోటో, ఓ పక్కన పవన్ కళ్యాణ్ గారి photo. Aara Mastan press meet live అని చెప్పేసి సాక్షిలు ఎప్పుడైతే వచ్చిందో ఒక క్లారిటీ వచ్చేది జనాలకి. అందులో సమస్య తిరగలేదు, అందులో మాకు అర్థమైంది కూడా అదే. వాళ్ళు ముందే చెప్పేస్తారనమాట, ముందే డీలింగ్స్ ఉంటాయి, ముందే ఉంటాయి డీలింగ్స్ అన్ని కూడా కదా. నాకు ఒక్కొక్కసారి నవ్వుతూ ఉంటుంది అంటే తమ్ముళ్ళు చూసినప్పుడల్లా కూడా. సరేలే అలా మాట్లాడుతూ ఉంటారో చెప్పి అన్నీ జరగవు. ఎందుకంటే ఇదే ఆరామస్థానం 2014లో వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలోకి వచ్చిందని చెప్పాడు. 2014లో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి వస్తాడు, 110 112 సీట్లు, 100 నుంచి 112 మధ్యలో అనుకుంటా. ఆయన అప్పుడు చెప్పింది జరగలేదుగా. అదృష్టం బాగుండి 2019లో చెప్పాడు, వర్కౌట్ అయింది. తెలంగాణ ఎన్నికల్లో కూడా చెప్పాడు, వర్కౌట్ అయింది. మేబీ అయితే కొన్నిసార్లు అవ్వచ్చు, కొన్నిసార్లు అవ్వకపోవచ్చు. అయితే ఈసారి మభ్య పెట్టే ప్రయత్నం అనుకుంటా, చూద్దాం. నేను చెప్పాల్సిన నా అంచనా అది. నువ్వు అందులో వచ్చిందంటే నా అంచనా ప్రకారం అదే. నువ్వు ఏ పార్టీకి మద్దతుగా మాట్లాడతావో, ఏ పార్టీకి అనుకూలంగా మనం రిపోర్ట్ తయారు చేస్తాం అనేది మాకు క్లియర్గా అర్థమైపోతుంది అని నేను చెప్పే ప్రయత్నం అది మాట. చూద్దాం, 4 వరకు వెయిట్ చేస్తే ఒక క్లారిటీ వచ్చింది. అందరికీ నమస్తే అండి. కేఎస్ ప్రసాద్కి జనాలు ఓ మాదిరి కూడా కనబడట్లా. ఎందుకంటే మునుబాబు ఎగ్జిట్ పోల్స్ అని ఇక్కడ ఫోటో పెడతాను చూడండి. మనకి నోట్బుక్ ఉంటుంది కదా, నోట్బుక్ మీద రాసుకొచ్చేసి పార్లమెంట్ స్థానాలు, అసెంబ్లీ స్థానాలు అని చెప్పేసి అని నోట్బుక్ మీద రాసుకొచ్చేసి మునుబాబు ఎగ్జిట్ పోల్స్ ఏపీలో జగన్ ప్రభంజనం అని చెప్పేసి అని చదివి వినిపించేసాడు. పైగా మాట్లాడుతూ వినిపిస్తాను నాన్న, ఒకసారి వినిపిస్తే మీకు కూడా క్లారిటీ ఉంటుంది, బాగుంటుంది.
సింక్రనైజేషన్, అలొకేషన్స్ అన్ని చేసుకొని నిలబట్టి why not 175 Jaganmohan Reddy
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అందరికీ నమస్కారం. డాక్టర్ మునుబాబు స్కాలర్ నిన్నటితో మొత్తం పర్యటనలు, డేటాను సింక్రనైజేషన్, అలొకేషన్స్ అన్ని క్లియర్ చేసుకొని కాబట్టి why not 175 Jaganmohan Reddy దగ్గర నుంచి చెప్పలేక నేను అతను నిరంతరం గ్రౌండ్లోకి వెళ్ళి పనిచేసి ఆయన సంపాదించిన డేటా ఆయన
ఎలవై ప్రసాద్, నువ్వు అతను గ్రౌండ్ లో పనిచేశారట, గ్రౌండ్ లో తిరిగారట. ఎక్కడ ఏ గ్రౌండ్ లో తిరిగేసావు నువ్వు? ఈ సంవత్సరం కాలం పాటు నువ్వు ఆ బేగంపేట, ఆ ఏహా స్టూడియో, లేదంటే ఆ సాక్షి స్టూడియో, ఈ 3 ప్రదేశాలు తప్పించి నువ్వు ఎక్కడికైనా తిరిగావా? I dream, ఏహా, సాక్షి, బేగంపేటలో ఉన్న మన కొంప, ఈ 4 ప్రాంతాలు 4 ప్రదేశాలు తప్పితే నువ్వు ఎక్కడికైనా ఇంకో ప్రదేశానికి వచ్చావా? ఎక్కడికైనా వెళ్ళావా? మునిబాబు ఈయనట గ్రౌండ్ లెవెల్లో పనిచేశారట. ఆ రిపోర్ట్ ఇవాళ ఇక్కడ చదివేస్తున్నారు. పొద్దుల పుస్తకం మీద రాసుకొచ్చేసి ఒకటి మీకు క్లియర్ కనబడుతుందా లేదో, మనం రోల్ నోట్ బుక్ అంటాం కదా, ఆ నోట్ బుక్ మీద రాసుకొచ్చేసి ఇక్కడ చదివేసి వినిపించేస్తున్నాడు. ఈ ఎరిపప్పలా కనబడుతుంది నీకు కంటికి. ఆ రోల్ బుక్ మీద రాసుకురావడం ఏంటో, ఆ పొద్దుల పేపర్ ఏంటో. ఇగో సెంటర్లో గీత గీసాడండి, నోట్ బుక్ మీద సెంటర్లో గీత గీసాడు. అరకు పార్లమెంట్ అని రాశాడు, ఒక 7 అసెంబ్లీ స్థానాలు అవి రాసుకొచ్చాడు. తర్వాత విశాఖ పార్లమెంట్ అని చెప్పి రాసుకొచ్చాడు. తర్వాత శ్రీకాకుళం పార్లమెంట్ గా క్లియర్ కనబడుతుంది కదా ఇక్కడ మీకు. నేను జీవించేది అబద్ధం కాదు, ఇక్కడ చూడండి కాలుతుంది. ఎగ్జిట్ పోల్స్ ఎవడైనా కానీ, బుద్ధున్నవాడు ఎవడైనా కానీ నోట్ బుక్ మీద రాసుకొచ్చేసి చదివి వినిపించేస్తాడు. ఎలా ఇది ఇలా అయితే ఇంకా మాట్లాడు వినిపిస్తా.
దాన్ని ఓవరాల్గా సంక్షేమ ఫలాలు అందుకున్న వాళ్ళ యొక్క సారాంశంతో 25 పార్లమెంట్ నియోజకవర్గాల్ని ఫైనల్ కంక్లూజన్స్ చేసుకుంటూ వచ్చాం. అలాగే అరకు పార్లమెంట్ తీసుకుంటే పాలకొండ, కురుపాం, పార్వతీపురం, సాలూరు, అరకు వ్యాలీ, పాడేరు, రామేశ్వరం వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ చేయబోతుంది. అలాగే అరకు పార్లమెంట్ కూడా 54% vote bank Araku parliament YSRCP.
ఇదిగో పెన్తో రాసుకొస్తారండి వీళ్ళు. అవి ఎగ్జిట్ పోల్స్ అంట. పైగా ఎవరి పేరు ఆయన పేరు డాక్టర్ మునిబాబు. ఎవరెవరు కలిసి చేశారు? మునిబాబు మా కేఎస్ ప్రసాద్ ఇద్దరు కలిసి గ్రౌండ్ లెవెల్లో తిరిగి ఒక 6 నెలల్లో ఈ రిపోర్ట్ సంపాదించారంట. ఓ 2 బ్యాగులు వేసి ఒక పేపర్ తీసుకొని, నాకైతే అలా కనబడుతుంది, ఒక క్వార్టర్ మందేసి ఒక పేపర్ తీసుకొని అరకు లేదంటే విజయనగరం, అరకు పార్లమెంట్ అని, విశాఖపట్నం పార్లమెంట్ అని చెప్పేసి అని ఇలా డివైడ్ చేసుకొని మధ్యలో గీత కొట్టేసి ఇటుపక్క 7 అసెంబ్లీ స్థానాలు పార్లమెంటు అవి రాసుకొచ్చేసి ఒక స్క్రీన్ మీద వేసేసి చదివి వినిపించేసి మునిబాబు ఎగ్జిట్ పోల్స్ ఇంకేం లేదు జగన్ ప్రభంజనం అని చెప్పేసి చెప్పేస్తున్నా. నీ మేధావితనానికి నమస్కారం పెట్టేయాల.
తెలివితేటలు ఎన్ని తెలివితేటలు అంటే నీకు నిజంగా ఈ 6 నెలల కాలంలో, 6 నెలలు కాదు ఈ సంవత్సర కాలం పాటు నువ్వు హైదరాబాద్ వదిలిపెట్టి బయటికి రావాలి. నాకు తెలుసు కదా. నేను ఇంకా మొత్తం డీటెయిల్గా చెప్పాలంటే ఇంకా ఇంకా అది పెంట పెంట అవుద్ది. నాకు తెలిసిన కాడికి మనం తిరిగింది 4 స్టూడియోలే కదా. గ్రౌండ్ లెవెల్ నువ్వు ఎక్కడ పనిచేసావు? ఒకవేళ నిజంగా నువ్వు గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళి ఉంటే కనుక ఖచ్చితంగా ఏదో ఒక సందర్భంలో ఏదో ఒక్క వీడియో సామాన్య ప్రజల అభిప్రాయం ఇది, సామాన్యులు జగన్మోహన్ రెడ్డి కోసం ఇలా అనుకుంటున్నారు, జగన్మోహన్ రెడ్డి వీరుడు ధీరుడు, ఈ విధమైన ఎలివేషన్లు ఇచ్చుకుంటూ నువ్వు ఖచ్చితంగా వీడియో రిలీజ్ చేద్దువో లేదా? ముఖ్యంగా మనకు I dream ఉంది కదా, మన ఐ డ్రీమ్లో ఎంప్లాయ్ కదా, మనం ఐ డ్రీమ్లో ఎంప్లాయ్ కదా, వాళ్ళు వదులుతారా నిన్ను? ఎవడికి చెప్తున్నావు? చెవుల్లో పువ్వులు ఎట్టమాకు ఇంకా. ఈ పనికి మాల మాటలు మాని. మునుబాబు లేదు, మున్నాబాయి లేదు, అస్సలు నమ్మను. నువ్వు చెప్పావంటే అస్సలు నమ్మను. నువ్వు చెప్తావు 100% అబద్ధమే. వాస్తవం మాట దేవుడు ఎరుగు, పచ్చి అబద్ధం మాట నువ్వు చెప్పావంటే ఖచ్చితంగా అబద్ధం. కాబట్టి ఇలాంటి ఎగ్జిట్ పోల్స్ ఇవన్నీ తీసుకొని రా మాకు, నీ పరువే పోద్ది. ఇప్పటికే ఘోరాది ఘోరంగా ట్రోల్ చేస్తున్నారా సోషల్ మీడియా మొత్తం, ఇప్పుడు నిన్నే ట్రోల్ చేస్తున్నారా? తెలంగాణ ఎన్నికలప్పుడు కూడా ఇలాగా మాట్లాడాడురా, ఆ నాగన్న సర్వే అన్నాడు, లేదంటే ఇంకొక సర్వే అని చెప్పేసి అలాగా మాట్లాడారు, బీఆర్ఎస్ కొట్టుకెళ్ళిపోయింది. ఇప్పుడు మళ్ళీ నాగన్న సర్వే అని చెప్పేసి ఏపీలో రుద్దే ప్రయత్నం చేస్తున్నారు. నువ్వే ట్రోల్ అవుతున్నావు. గతంలో కూడా ఇదే నాగన్న సర్వే గురించి తెలంగాణ ఎన్నికలప్పుడు నువ్వే కదా మాట్లాడింది అని చెప్పేసి అని నువ్వే ట్రోల్ అవుతున్నావు. ఇప్పుడు ఏక మునుబాబు అనేసావు. ఎవరు మునుబాబు? ఏంటి అది? ఏం కథ అది? మరి రోజు నీ మీద వీడియోలు చేయలేకపోతున్నాం ప్రసాద్ గారు, చిరాకు వస్తుంది. మీరు ఏడడం మానేయాలి. మనం గుడ్లు దించుకొని మానేస్తే మాకు కొద్ది ప్రశాంతంగా ఉంటుంది. నీ అరాకొర బ్రెయిన్ తోటి నేను అరాకొర అని అంట. నువ్వు ఎంత పెద్దగా చదువుకున్నా, నీ దగ్గర ఎంత సబ్జెక్ట్ ఉన్నా, నువ్వు మాట్లాడే విధానాన్ని బట్టి, నువ్వు చెప్పే విశ్లేషణ బట్టి సగం సగం బుర్రతో వచ్చేస్తాడు రా, సగం ఇంగ్లీషు సగం తెలుగుతో మాట్లాడతాడు, దేనిపైన కూడా పూర్తిగా విశ్లేషణ చేయలేడు. పూర్తి విశ్లేషణ చేయడం నీకు చేత కాదు. కాకపోతే నువ్వు దేని మీదైనా తీసుకో, అమరావతి మీద తీసుకుంటావా, పోలవరం మీద తీసుకుంటావా, ఇంకో దాని మీద దేని మీదైనా తీసుకుంటావా? పోలవరం మీద అయితే నేను రెడీ. నువ్వు గతంలో చేసిన వ్యాఖ్యల పైన కట్టుబడి ఉంటానంటే కనుక నీతో పోలవరం పైన నేను ఖచ్చితంగా డిబేట్ చేస్తాను. నేను చెప్తా chandrababu naidu గారి హయాంలో ఎంత పర్సెంటేజ్ చేశారు, ఎంత ఖర్చు పెట్టారు, ఏ విధంగా ఖర్చు పెట్టారు, దేని ఆధారంగా ఖర్చు పెట్టారని చెప్పేసి. నువ్వు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఎంత ఖర్చు పెట్టారు, ఏం చేశారని నువ్వు చెప్పు.
మనం మాట్లాడాం వాటికి. రాష్ట్ర రాజధాని గురించి మనం మాట్లాడ అన్ని సొల్లు మాటలే. నీ సర్వేలు ఉపన్యాసాలు తగలట్టాలగా. కానీ నిజంగా మంచి అభిప్రాయం ఉండేది తెలుసు నీ మీద. ఒకానొక దశలో కొన్ని మాటలు అన్నా, కొన్ని వీడియోలు చేసినా మాటలు అన్నా, తర్వాత నువ్వు మాట్లాడిన తర్వాత ఒక మంచి అభిప్రాయం అయితే ఏర్పడింది. ఫోన్లేరా ఏదో ఒక విధంగా మాట్లాడుకుంటే వెళ్తున్నాడు, మనం ఎలా మాట్లాడుతున్నాం ఆయన కూడా అలాగే మాట్లాడుతున్నాం అని చెప్పి అనుకునేవాడిని. కానీ గత 4-3 నెలల బట్టి అది స్టేజ్ దాటేసావు నువ్వు. వైసీపీ కార్యకర్తల కన్నా ఘోరంగా మాట్లాడుతున్నావు. మేము అందుకే మాట్లాడేది, లేదంటే నీ గురించి మాట్లాడే ఉద్దేశం నాకు లేదు. ఇన్ని వీడియోలు చేయాల్సిన అవసరం కూడా నాకు లేదు. నేను చేసేది అందుకే. నువ్వు లేనిది నీకు తెలియంది అన్ని నీకే తెలిసిన వాళ్ళ వచ్చి మాట్లాడుతున్నావు. రేపు పొద్దున్న జూన్ 4వ తారీఖు నువ్వు వెర్రిపప్ప అయిపోతే నన్ను అడుగు. నువ్వు పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు 6,460 ఓట్ల తేడాతో ఓడిపోతారు, ఇదిగో నా దగ్గర ఆధారాలు ఉన్నాయని చెప్పేసి అని మాట్లాడావు కదా. ఆ విషయంలో నువ్వు ఎంత ఘోరంగా ట్రోల్ అవుతావు చూసుకో నువ్వు, భయంకరంగా. మళ్ళీ రేపు అన్న రోజున టీవీ డిబేట్లోకి వెళ్ళి కూర్చొని మాట్లాడడానికి కూడా సిగ్గేస్తుంది నీకు. సిగ్గు శరం ఉన్నవాడు అయితే నువ్వు మాట్లాడవు. రేపు 4వ తారీఖు తర్వాత పవన్ కళ్యాణ్ గారి గెలుపు అనంతరం నీ బతుకు నిజంగా సిగ్గు శరం ఉంటే నువ్వు మళ్ళీ డిబేట్ లో కూర్చొని మాట్లాడవు. అసలు డంకా బాధ అని చెప్పావు కదా, ఇదిగో నా దగ్గర ఆధారాలతో సహా ఉన్నాయి అని చెప్పేసి అని. మరి ఏమైపోయింది వాళ్ళ? చులకన మాటలు వద్దు, మనం ట్రోల్ అయిపోయే విధంగా మాట్లాడదు. ఇప్పుడు యోసేపు బాగానే వచ్చిందిలే, యోసేపు వచ్చేసినందు మాత్రం మనం పెద్ద పీకెట్ గలము పెద్ద మొగోళం అనుకుంటే అది నీ భ్రమ. అందరికీ వస్తుంది, అందరికీ వ్యూస్ ఉంటాయి, అందరూ చూస్తారు, అన్ని వీడియోలు చూస్తారు, మనయే కాదు. కాకపోతే ఎంత రీచ్ వెళ్ళినా ఎంతమంది చూసినా మనకు ఒక రియాలిటీ అనేది మనకు ఉండాలి, దాంట్లోనే మనం ఉండాలి. అది దాటి ముందుకెళ్ళిపోకూడదు. అది దాటి ముందుకెళ్ళిపోతే ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలే మాట్లాడతాం. అన్నీ నాకే తెలుసు అని భ్రమంలోకి వెళ్ళిపో మాకు. నువ్వు ఆ భ్రమంలో బతికేస్తున్నావు ఇప్పుడు ప్రస్తుతానికి. అది కొద్దిగా తగ్గించుకుంటే మంచిది.